డివైన్ సైన్, దైవ సంకేతం, గురువారం జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన యాభై రెండు ఎనిమిది. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నున్నాను. ఈనాటి దైవాంశము ఒలీవ చెట్టు. హోషియా పద్నాలుగు ఆరు. అతని కొమ్మలు విశాలముగా పెరుగును, ఒలీవ చెట్టునకు కలిగినంత సౌందర్యము అతనికి కలుగును. ఒలీవ చెట్లు మధ్యధరా ప్రాంతంలోని నిత్య హరిత వృక్షాలు. ఇవి పండ్లు, నూనె కోసం పెంచబడతాయి. అలాగే సౌందర్య సాధనాలు మరియు మందులలో కూడా ఉపయోగిస్తారు. బైబిల్లో ఒలీవ చెట్టు దేవుని ప్రజలకు మరియు దేవుని ఆశీర్వాదానికి చిహ్నంగా ఉంటుంది. ఈ చెట్లు ఎండిపోయిన నేలలలో, పూర్తి సూర్యరశ్మి ఉన్న ప్రదేశాలలో బాగా పెరుగుతాయి. ఇవి కరువును తట్టుకోగలవు. న్యాయాధిపతులు తొమ్మిది ఎనిమిది తొమ్మిదిలో చెట్లన్నీ కలిసి తమ మీద రాజుగా ఉండుటకు ఒలీవ చెట్టును అడిగినట్లు చూస్తాము. ద్వితీయోపదేశకాండము ఎనిమిది ఏడు ఎనిమిదిలో ప్రవక్త అయిన మోషే ఇశ్రాయేలును గూర్చి ఒలీవ నూనెయు తేనెయు గల దేశము అని వర్ణించాడు. ఒలీవ చెట్టును తరచు అలంకారిక అర్థంలో దేవుని కరుణ గురించి, పునరుత్థాన వాగ్దానం గురించి, సంతోషకరమైన కుటుంబ జీవితం గురించి వివరించబడింది. ఒలీవ చెట్ల వేళ్ళు అత్యంత ప్రాముఖ్యత గలవి. భూమిలో విస్తృతంగా వ్యాపిస్తాయి. ఇవి భూమి ఉపరితలానికి క్రింద అడ్డంగా ఆరు మీటర్ల వరకు వ్యాపించి ఉంటాయి. ఈ వేళ్ళు చెట్టు కాపు కాయుటకు, చెట్ల మనుగడకు చాలా ముఖ్యం. వర్షాభావం ఉన్నప్పుడు ఇతర చెట్లు చనిపోయినప్పటికీ ఇవి రాళ్లలో ఉన్న కొండ ప్రాంతాలలో మనుగడ సాగిస్తాయి. ఒక చెట్టు దాదాపు ఒక సంవత్సర కాలంలో యాభై ఏడు లీటర్ల నూనెను ఇస్తుంది. దాని వేరు ప్రక్క నుండి కొత్త పులకలు లేదా మొలకలు పెరుగుతాయి. అందుకే కీర్తన నూట ఇరవై ఎనిమిది మూడులో నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె అని ఉదహరించబడింది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఇర్మియా పదకొండు పదహారు. అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను.
దేవుడు మనల దీవించి దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె నుండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ఒలీవ చెట్ల వలె చక్కని ఫలములు కలిగి సౌందర్యము కలిగి ఉండునట్లుగా మాకు నీ కృపనిమ్ము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.